N D S A మధ్యంతర నివేదిక అనుగుణంగా సుందిళ్లలో అనుకున్నంత వేగంగా మరమ్మతు పనులు జరగడం లేదని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సుందిళ్ల, అన్నారం బ్యారేజీ వద్ద పనులు పరిశీలించిన మంత్రి పనుల పురోగతిని తెలుసుకున్నారు. మేడిగడ్డ, అన్నారం బ్యారేజీల వద్ద పనులపై సంతృప్తి వ్యక్తం చేసిన ఉత్తమ్ సుందిళ్లలో మాత్రం వేగం పెంచాలని అధికారుల్ని ఆదేశించారు. ముందుగా పెద్దపల్లి జిల్లా సుందిళ్ల బ్యారేజీ మరమ్మతు పనుల్ని సాంతం పరిశీలించారు. క్షేత్రస్థాయిలో పనుల పురోగతిలో ఆశించిన మేర ఫలితం కనపడడం లేదని, అవసరమైన మేర అదనపు బృందాలను ఏర్పాటు చేసి పనులు వేగవంతం చేయాలని మంత్రి అధికారులు, గుత్తేదారులను ఆదేశించారు. ప్రాజెక్టు ఈఎన్సీ అనిల్ కుమార్ జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఆదేశాల ప్రకారం క్షేత్రస్థాయిలో నిర్వహిస్తున్న పనుల వివరాలను మంత్రికి వివరించారు. రాబోయే వానాకాలంలో మూడు బ్యారేజీల సంరక్షణకు తదుపరి ఎటువంటి డ్యామేజీ జరగకుండా పనులు చేపట్టామని ఈఎన్సీ తెలిపారు. అనంతరం భూపాలపల్లి జిల్లాలోని అన్నారం బ్యారేజీ వద్ద పనులు పరిశీలించి అధికారులకు దిశానిర్దేశం చేశారు.
అన్నారంలో జరుగుతున్న పనులకి కొంత సంతృప్తితో కొంత వేగవంతం చేయాలని చెప్పడం జరుగుతుంది. సుందిల్ల బ్యారేజ్లో నవయుగ కంపెనీ పనులు చాలా స్లోగా నడుస్తున్నాయని చెప్పి ఈరోజు వాళ్ళకి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అయితే ప్రభుత్వం చర్యలు తీసుకోవడం తప్పదు అని. ఈ వారం పది రోజుల్లో మ్యాక్సిమం మిషనరీ, మ్యాన్ పవర్ మొత్తం మొబిలైజ్ చేసి ఈ ఇంటరిమ్ మెజర్స్ ఒక కొలిక్కి తీసుకురావాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. జ్యుడిషియల్ ఎంక్వైరీ అది నడుస్తుంది. ప్రస్తుతానికి మేము ఇప్పుడు మాకు వారసత్వంగా ఇచ్చిన ఈ మెస్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నాము. ఈ బ్యారేజ్ని రిపేరు, రెస్టోర్ చేయడం, మళ్ళా ప్రాజెక్ట్ని కొంతలో కొంత లైన్లో పెట్టడానికి పనిచేస్తున్నాం. మీరు చెప్పిన పాయింట్ సీరియస్ పాయింటే. ఆ కంప్లీషన్ సర్టిఫికేట్ అవన్నీ ఇష్యూస్, ఆ జ్యుడిషియల్ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ ఆ విషయాల్లోకి పరిగణలో తీసుకుని వాళ్ళ రికమెండేషన్స్ మేరకు మనం ముందుకు పోతాం. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద చర్యల, గతంలో ఇరిగేషన్ మీద ఉన్న చర్యల, అవన్నీ ఆ ఎంక్వైరీ రిపోర్ట్ ఇచ్చినాక వాళ్ళ రికమెండేషన్స్, ఆ అకౌంటబిలిటీ బట్టి నిర్ణయాలు ఉంటాయి. జ్యుడిషియల్ ఎంక్వైరీ అది నడుస్తుంది. ప్రస్తుతానికి మేము ఇప్పుడు మాకు వారసత్వంగా ఇచ్చిన ఈ మెస్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నాము. ఈ బ్యారేజ్ని రిపేరు, రెస్టోర్ చేయడం, మళ్ళా ప్రాజెక్ట్ని కొంతలో కొంత లైన్లో పెట్టడానికి పనిచేస్తున్నాం. మీరు చెప్పిన పాయింట్ సీరియస్ పాయింటే. ఆ కంప్లీషన్ సర్టిఫికేట్ అవన్నీ ఇష్యూస్, ఆ జ్యుడిషియల్ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ ఆ విషయాల్లోకి పరిగణలో తీసుకుని వాళ్ళ రికమెండేషన్స్ మేరకు మనం ముందుకు పోతాం. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద చర్యల, గతంలో ఇరిగేషన్ మీద ఉన్న చర్యల, అవన్నీ ఆ ఎంక్వైరీ రిపోర్ట్ ఇచ్చినాక వాళ్ళ రికమెండేషన్స్, ఆ అకౌంటబిలిటీ బట్టి నిర్ణయాలు ఉంటాయి.
మనము with the permission of N D S A, అంటే మనం ఈ టెస్ట్లన్నీ చేసి ఈ టెంపరీ మెజర్స్ చేసి మనము మనకు ఇక్కడ ఇక్కడ నుంచి పంప్ చేయాలంటే మనకు మేడిగడ్డ నుంచి కూడా పంప్ చేసే అవకాశం ఉంది. మనకు అక్కడ కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర మనకు ఒక అంటే ప్రస్తుతానికి కూడా మన రెగ్యులేటర్ మీద ఒక మూడు మీటర్ల వాటర్ ఉన్నది కాబట్టి ప్రాణహిత వచ్చి డైరెక్ట్గా కన్నెపల్లి పంప్ రెగ్యులేటర్ హిట్ అవుతుంది. అక్కడ మనకు ఈ మేడిగడ్డ వాటర్ ఆపకున్నా కూడా ఫ్లడ్ టైంలో పంపింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఫ్లడ్ రిసీడ్ అయినాక మనం అక్కడ జియో ట్యూబ్స్ ఒక five metres height geo tubes వేసేస్తే దా ఫ్లడ్ డైవర్ట్ చేసే అవకాశం ఉంటుంది. అది లీన్ ఫ్లోలో చేసుకోవాలి, ఇప్పుడు చేసుకునే కాదు, అది ఫ్లడ్లో చేసే పని కాదు. అది లీన్ ఫ్లోలో ఉన్నప్పుడు అంటే నెక్స్ట్ ఈ ఫ్లడ్ తగ్గినాక లీన్ ఫ్లోలో అప్పుడు మనము పంపు చేసుకోవాలంటే అది జియో ట్యూబ్స్ వేసుకొని చేసుకుంటాం. అన్న అన్నారంలో సుందిళ్లలో ఈ వీళ్ళు మన N D S A చెప్పిన మెజర్స్ చేస్తే అక్కడ కూడా మనకు నీళ్ళు ఆపుకునే అవకాశం ఉంటుంది. మనకు అక్కడ లెవెన్ మీటర్స్ ఆపాలి అన్నారంలో. టోటల్గా మొత్తము థర్టీన్ మీటర్స్ ఆపే అవసరం లేదు, లెవెన్ మీటర్స్ ఆపుకోవాలి. సుందిళ్లలో కూడా తొమ్మిది మీటర్లు ఆపుకుంటే మనకు ఎల్ల ఎల్లంపల్లికి పంప్ చేసుకునే అవకాశం ఉన్నది. సో దీంట్లో ఏమి ఇబ్బంది లేదు. మాకు నెక్స్ట్ పంపింగ్ కూడా మనము హండ్రెడ్ పర్సెంట్ పంపింగ్ చేసుకునే అవకాశం ఉన్నది.
ఈ ఖరీఫ్ సీజన్కి ఏమైనా ప్రత్యామ్నాయంగా నీళ్లు ఎత్తిపోసేటువంటి అవకాశం ఉందా?
ఉన్నది, తప్పకుండా ఉన్నది. మాకు ఇది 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 ఒకటే కాదు, మనకు కడెం నుంచి వస్తుంది, ఎస్ఆర్ఎస్పి నుంచి వస్తాయి, దాని సెల్ఫ్ క్యాష్మెంట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇదన్నీ అయినాక ఇది లాస్ట్ ఆప్షన్ మనకి, మేడిగడ్డ లాస్ట్ ఆప్షన్.
For the uh, block seven of the barrage. Uh, with maximum uh, efforts, we are working round the clock. We have got about forty-one staff, one hundred fifty workmen and eighty-two equipments have been mobilized. So first, below the raft, whatever E N C Garu, whatever said, uh, based on the G P R, we are now filling with sand and cement grout as per recommendation of N D S A. Almost ninety percent of the work is already completed, and arrangement of the C C blocks also, we have done almost sixty percent, and sandbags, sandbags to be put where there is a difference in level, almost that is also sixty percent complete. Sheet pile driving is about forty percent complete.